అందరికీ నమస్తే అండి. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, KGBVలలో మొత్తం 1273 ఖాళీలను అయితే గుర్తించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతం ఈ విద్యా సంవత్సరంలో ఈ 1273 ఖాళీలలో ఎన్ని వీలైతే అన్ని భర్తీ చేయడానికి, వీలైతే అన్ని భర్తీ చేయడానికి కసరత్తు అయితే ప్రారంభించింది. అయితే అందులో 2023 రిక్రూట్మెంట్ చేసినటువంటి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ మెరిట్ లిస్ట్ నుంచి అయితే తీసుకుంటారు. సో నిన్న ఖమ్మం జిల్లా నుంచి ఒక మెరిట్ లిస్ట్ అయితే వచ్చింది. అంటే 1:3 వెరిఫికేషన్కు రమ్మని కొంతమందిని అయితే పిలిచారు. అండ్ ఆసిఫాబాద్ జిల్లా నుంచి కొంతమందిని అయితే పిలవడం జరిగింది. ఇట్లా మీ మీ జిల్లాల నుంచి జిల్లా విద్యాధికారి గారు అంటే డిఈఓ గారు వాళ్ళ వెబ్సైట్లో కానీ ఒక పత్రికా ప్రకటన ద్వారా కానీ మీ హాల్ టికెట్ నంబర్లతో ఒక వెబ్ నోట్ ఇచ్చి పిలుస్తూ ఉన్నారు. అండ్ మీ కాంటాక్ట్ నంబర్స్కి మెసేజ్ చేసేటువంటి అవకాశం ఉన్నది, కొందరు ఫోన్ చేసే కూడా అవకాశం ఉంది. సో కాల్ చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైతే 1:3కి సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని మీకు తెలుస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం రిక్రూట్మెంట్లో మీరు రెండో ర్యాంకు, మూడో ర్యాంకు, నాలుగో ర్యాంకు వచ్చి బార్డర్ దగ్గర ఆగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆ ఖాళీ ఉంటే జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలామంది ఏమడుగుతున్నారు అంటే, నాకు లాస్ట్ టైం రాలేదు, నేను రెండో ర్యాంకు మూడో ర్యాంకులో ఉన్నా, అయినా నాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు అని అడుగుతారు. ఇన్ఫర్మేషన్ లేకపోవడము, మీ దగ్గర నోటిఫికేషన్ రాకపోవడము అని అంటే అక్కడ ఉండేటువంటి ఖాళీల సంఖ్య లేకపోవడము అని అర్థం. ఎందుకొరకు అని అంటే కస్తూర్బా గాంధీ విద్యాలయాలలో ఖాళీల సంఖ్య అనేది చాలా తక్కువగానే ఉన్నది, మొత్తం 1273, ఇది రాష్ట్ర వ్యాప్తంగా. సో మళ్ళీ జిల్లాలో కూడా మండలానికి ఒకటే ఉంటుంది, ఆ కాలేజీలో కూడా ఆ స్కూల్లో కూడా ఆ పోస్టుల సంఖ్య కూడా తక్కువనే ఉంటుంది, ఒకటి లేదా రెండు ఖాళీలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జిల్లా విద్యాధికారి గారు ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో వాటిని నింపుతారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి ఒక వెబ్ నోట్ వచ్చింది, అక్కడ హాల్ టికెట్ నంబర్లు కూడా ఇచ్చారు అండ్ ఫోన్ నంబర్లతో సహా వాళ్ళకి ఇంటిమేట్ చేశారు. అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి కూడా పేపర్ స్టేట్మెంట్ రావడం జరిగింది. ఇంకా మిగతా జిల్లాల నుంచి షురువైంది, 1273 ఖాళీలను భర్తీ చేసేటువంటి ప్రక్రియ షురువైంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రక్రియను ఒకసారి ఒక లుక్ వేయండి. ఎవరైతే ఎగ్జామ్ రాసి ఉన్నారో మీ జిల్లా విద్యాధికారి వెబ్సైట్లో కానీ, లేదు అని అంటే పేపర్లలో కానీ, మీ జిల్లా పేపర్లలో కానీ, లేదు అని అంటే మీ నియర్ బై ఎవరైనా టీచర్ ఉంటే పక్క స్కూల్లో లేకపోతే మీ ఊరు స్కూల్లో ఎవరైనా టీచర్ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, టీచర్ల గ్రూప్లలో తొందర వస్తుంది విద్యాశాఖకు సంబంధించింది కానీ. సో తెలుసుకోండి. నా దృష్టికి వస్తే నేను ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో అండ్ మన కమ్యూనిటీ ట్యాబ్లో, eGURUm TV YouTube channel community ట్యాబ్లో వెంటనే వెంట పోస్ట్ చేస్తా, అక్కడ నుంచి మీరు పొందొచ్చు. మీరు సెలెక్ట్ అయ్యారు అని అంటే ఖచ్చితంగా 1:3కి రమ్మని కాల్ చేస్తారు, వాళ్ళు మెసేజ్ చేస్తారు, ఒక వెబ్ నోట్ కూడా ఇస్తారు. ఎక్కడ కూడా మీరు మిస్ కారు. ఒకవేళ ఫోన్ నెంబర్ లేకపోతేనో, అప్పుడు ఇచ్చిన ఫోన్ నెంబర్ లేకపోతే ఇంకేదైనా అది ఇది ఉంటే తప్ప మిస్ కారు.
సో ఒక లుక్ వేయండి, 1273 ఉద్యోగాలకు ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఈ 2-3 రోజులలో ముగుస్తుంది కాబట్టి మిస్ చేసుకోకురి. మీ నియర్ బై DO వెబ్సైట్లో, అంటే DO ఆఫీస్కి వెళ్ళి తెలుసుకున్నా సరే, వెబ్సైట్లో చూసినా సరే మీ మీ జిల్లాలలో ఈ ప్రక్రియ జరుగుతుందని ఒకసారి చెప్దామనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో. ఇది అయిపోయిన తర్వాత కొత్తగా ఎప్పుడు వస్తుంది అనే విషయాల గురించి కూడా నేను రాబోయే వీడియోలలో ఎప్పటికప్పుడు తెలియజేస్తా. అండ్ మీరు అడిగిన చాలా డౌట్స్ అయితే ఉన్నాయి ఈ KGBVకి సంబంధించి. సో ఆ డౌట్స్ అన్నింటిని కూడా పిక్ చేసిన ఒక 20-25 క్వశ్చన్లు అయినాయి. వాటన్నిటిని కూడా ఇట్లానే కూర్చోండి, ఎవరు అడిగారు, దానికి సమాధానం ఏంటి అనేది నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఏ ఏ డౌట్లు ఉన్నాయనేది అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే అడుగుర్రి, అడిగితే ఈ ఇందులో కూడా వచ్చినటువంటి కామెంట్లను కూడా పిక్ చేసి నెక్స్ట్ వీడియోలో మీకు FAQ frequently asked questions రూపంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.